నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 129వ జయంతి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఘనంగా జరిగింది. తొలుత చంద్రమౌళి నగర్లోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వద్ద విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే గళ్ళ మాధవి ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో ఐలమ్మ చిత్రపటానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాకలి ఐలమ్మ జయంతిని తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. రైతాంగ పోరాట యోధురాలు, ఆత్మగౌరవానికి ప్రతీక అని ఎమ్మెల్యే కొనియాడారు. చాకలి ఐలమ్మ అందించిన పోరాట స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. అణిచివేతకు గురైన బడుగు, బలహీన వర్గాల తిరుగుబాటు తత్వానికి, ప్రతిఘటనకు, పోరాటానికి ఐలమ్మ స్ఫూర్తిగా నిలిచారన్నారు.
చౌదరి అని ఉంటుంది. ఈసారి మన కమ్యూనిటీ ఇక్కడ బలంగా ఉండాలంటే పెళ్ళిళ్ళు ఆ రాష్ట్రాల వాళ్ళని చేసుకొని తీసుకురండి. మనం ఇక్కడ చౌదరి చౌదరి అని పిలుచుకోవచ్చు.
ఈరోజు ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు, అభినందించడానికి వచ్చారు, మీకోసం నేను ఉన్నాను అని చెప్పడానికి వచ్చారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అన్నట్టు పేరులోనో కులంలోనో గౌరవం లేదు. ఒక మనిషి కోసం ఒక మనిషి నిలబడే తత్వంలో గౌరవం వస్తుంది. కాబట్టి మనందరం కూడా గౌరవప్రదమైన స్థితిల్లోనే ఉన్నాము అని చెప్పి చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సమాజంలో ఇంకొకరి కోసం కష్టపడుతున్న వాళ్ళం. ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఇంకా వెనకబడిన వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలా అనే ఒక క్రమంలో ఈరోజు అన్నవరపు మల్లి గారు కానివ్వండి, సంజీవరావు గారు కానివ్వండి, ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో కృషి చేస్తూ ఇంకా సామాజిక పరంగా మనకి ఫైనాన్షియల్గా కూడా చాలా వీక్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు అసిస్ట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఒక కులం వల్ల లేదంటే ఒక పేరు వల్లనో ఇక్కడ మనకి ప్రఖ్యాతి అనేది రావడం లేదు. చదువు వల్ల, అవేర్నెస్ వల్ల, అర్థం చేసుకునే తత్వం వల్ల, మనిషికి మనిషి ఉండడం వల్ల మాత్రమే ఈ గౌరవ మర్యాదలు మనకి లభిస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలి.
ఎన్నో అద్భుతమైన ఈ సమాజంలో ఎంతో అద్భుతమైన పొజిషన్స్ లో ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ మన సామాజిక వర్గం నుంచి ఉన్నారు. నిజంగా చాలా గర్వకారణం. మనం వాస్తవంగా బ్యాక్వర్డ్ కమ్యూనిటీగా ఈరోజు భారతదేశంలో ఉన్నప్పటికీ ఇందులో నుంచి పోరాడి మనం అంటూ మనం ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దానికి కూడా ఇది ఒక అద్భుతమే. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒక చిట్యాల ఐలమ్మలే అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎన్నో రకాలైన
రెండో ఐలమ్మ మాధవి మేడం, తర్వాత మేము.
సమాజంలో ఏదో ఒక అంశం దగ్గర మనం పోరాడే ఇక్కడ దాకా వచ్చి ఉంటాం. ఇప్పుడున్న సమాజంలో ఏదో ఒక సమాధానం చెప్పుకుంటూ ఎక్కడో చోట కించపరిచిన సంఘటనల్ని మనం మనసులో పెట్టుకుంటూ ఆ బాధని అనుభవిస్తూ ఇంత దూరం ఇక్కడ దాకా వచ్చాము అంటే ఖచ్చితంగా అందరం చిట్యాల ఐలమ్మలమే. కాబట్టి నేను ఒక్కదాన్నే దానికి నిదర్శనంగా నేను అనుకోవడం లేదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా వారి స్ఫూర్తిని మనసులో నింపుకుని ఇంకా మన కమ్యూనిటీని ముందు పైకి తీసుకొచ్చి, అదేవిధంగా ఇంకా ఎవరైనా బడుగు బలహీన వర్గాలు మనం చేయందిస్తే పైకి రాగలుగుతారు అనుకుంటే వాళ్ళందరికీ కూడా అందించి పైకి తీసుకురావాలి. ఇక్కడ ఉద్దేశం కమ్యూనిటీ బేస్ అనే కాదు, కమ్యూనిటీ కమ్యూనిటీ అని ఎందుకు అనుకుంటున్నామంటే మనం వెనకాల ఉన్నాం కాబట్టి అనుకుంటున్నాం తప్ప, అదే మనకు ఒక సమాజంలో గౌరవప్రదమైన మనకి ఒక పేరు కానీ బిరుదు కానీ ఉంటే మనం ఇంత ఆరాటపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అగ్రవర్ణాలు ఎలా అయితే చాలా నింపాదిగా ఉన్నాయో అదే విధంగా మనం కూడా ఉండేవాళ్ళం. కేవలం వెనకబాటుతనాన్ని మనం అనుభవించాం కాబట్టి ఈరోజు అందులో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని ఒక కులంగా లేదా ఒక మతంగా మనం దీన్ని డివైడ్ చేసుకోకుండా కేవలం పైకి వచ్చే తత్వంగానే మనం దీన్ని పోరాటంగా చేసుకుంటే ఖచ్చితంగా ఒక్క మన ఈ కులమే కాదు, ప్రతి బడుగు బలహీన వర్గాల్లో ఎన్నో ఉన్నాయి ఇంకా వెనకబడిన జాతులు, అవన్నీ కూడా పైకి వస్తాయి. దానికి మన సహాయ సహకారాలు అందించడం అప్పుడు మనం చాలా గొప్పవారంగా వారికి మిగులుతాము. సో ఇట్లా మనకి ఎవరైతే ఆదర్శంగా నిలిచి మనను ముందుకు నడిపించారో, ఉదాహరణకి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చి చట్టసభల్లో ఉండేటటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు, గుర్తింపు నాకు వచ్చేలాగా జరిగింది అని అంటే కేవలం టీడీపీ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అంటే వారు ఉన్నారు, వారు ఉన్నారు కాబట్టి నేనున్నాను. మరి వారు మన సామాజిక వర్గానికి చెందిన వారు కాదు కదా, అయినా కూడా నాకు అవకాశం ఇచ్చి ఈ రోజు నేను ఇలా నిల్చుని మీ ముందు మాట్లాడే అంత స్థితికి చేరాను అని అంటే కూడా సమాజంలో అభివృద్ధి చెందే కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ అవసరార్థులందరికీ మన చెయ్యి ఉంది అని చెప్పి మనం చూపిస్తే మనం కొంతమందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాము. అప్పుడు ఇక్కడ బీసీలు, ఓసీలు లేదంటే ఇంకొక సీలు గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అంటూ మనకి సమాజంలో రాకుండా చేయడమే మన లక్ష్యంగా ఉండాలే తప్ప ఇక్కడ ఎవరికి వారు మనమే గొప్ప అనే పాకులాటలో భాగంగా గ్రూపుల వారీగా విభజించబడి ఇంకా డైల్యూట్ అయిపోయి ఈ గ్రూపుల వల్ల మధ్యలో అవకాశవాదులు ఏర్పడి ఇంకొంచెం బలహీనపరుస్తారు తప్ప మనకు బలాన్ని అందించే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఐకమత్యంగా ఉంటూ మనం కలిసికట్టుగా మన సమాజాన్ని, సామాజిక వర్గాన్ని, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి పదంలో మనం పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా మీరందరూ ఆ జో భీ ఆయే హై ఆప్ సబ్కో ధన్యవాద్. और जो whoever have attended this great program, I really appreciate you and thank you everyone. ఇంతటి అంటే
अगली बार other state powerful.
<laughs> welcome sir, welcome to Guntur.
Thank you.
And ఇంతటి ప్రోగ్రామ్ని ఒక ఒంటి తాటి ఒక్క చేత్తో అని అనొచ్చు. ఈ కార్యక్రమాన్ని మొత్తం స్టేట్ వైడ్లో అలాగే మనకి నేషనల్ వైడ్లో ఇంతమందిని ఆర్గనైజ్ చేసి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకుని, అదేవిధంగా ఈరోజు జయంతిని ఇంత అద్భుతంగా అందరు సోదరులతో జరుపుకునే అవకాశాన్ని, అద్భుతాన్ని కలిగించిన మళ్ళీ అన్నవరపు మల్లేశ్వరరావు గారికి నిజంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా వారికి సహాయ సహకారాలు అందించిన పూర్ణ గారికి, సంజీవ్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి, శ్రీధర్ అన్న గారికి, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇక్కడ విజయలక్ష్మి గారు ఉన్నారు, అలాగే ఇక్కడ ఉన్న డివిజన్ ప్రెసిడెంట్లు కానివ్వండి, సాయి గారు కానివ్వండి, అంటే ఒక పేరు చెప్పి ఇంకొక పేరును వదిలేయాలన్న ఆలోచన ఏమీ లేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇంకేదైనా సలహాలు సూచనలు నాకు చెప్పదలుచుకున్నా కూడా నా ఆఫీస్కి ఎప్పుడు మీరు రావచ్చు. And agar if any suggestions please give me, send your suggestions to my office. My office is always welcome. My phone number is always welcome. Thank.
అన్నా అన్నా, ఒక్క నిమిషం ఆగనా?
మీరు వెనక్కి పెట్టండి.
వెనక్కి వచ్చే ఫోన్ కొద్ది వెనక్కి రండి అన్న కొద్దిగా.
మీరు.
మేడం ఒకసారి.
వెనక్కి వచ్చండి, వెనక్కి వచ్చేయండి.
సంజయ్ గారు రండి.
ఓకే అన్నా.
బాసు కొద్ది వెనక్కి రా.
విజయలక్ష్మి గారు రండి. విజయలక్ష్మి గారు రండి.
సార్ సార్
ఓకే.
ఇంకో మేడం గారు వెళ్ళబోతున్నారు కాబట్టి పిలిచే పని లేదు. ఇదంతా మన ఫ్యామిలీ, మనం అందరం కలిసి చేసుకున్న పని. ప్రతి ఒక్కరు రావాలి.
ఇది మనదే అనుకోండి, రండి.
నా నెక్స్ట్.
Sir next.
మరియు విగ్రహ ఆవిష్కరణ కని విని ఎరగని రీతిలో దేశంలో ఉన్నటువంటి 15 రాష్ట్రాల నుంచి ప్రతినిధులతోటి, మరి స్థానికంగా ఉన్నటువంటి బీసీ నాయకులు, రజక సంఘ నాయకులు, టీడీపీలో బీసీ సెల్లో యాక్టివ్గా ఉన్న నాయకులు, స్థానిక కార్పొరేటర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం తమదిగా భావించి మరి విజయవంతం చేసిన అందరికీ కూడా మొదటిగా మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చిట్యాల ఐలమ్మ అంటే తెలంగాణలో మరి సాయుధ భూ పోరాటానికి సంబంధించి 10 లక్షల ఎకరాలు పేద ప్రజలకు పంచినటువంటి వ్యక్తి.
ఆమె కొంగును నడుముకు చుట్టి కొడవలి చేత్తో బట్టి రోకలి బండతోటి మరి రజాకారుల ఆయుధాలని తిరగగొట్టినటువంటి వ్యక్తి. అంత గొప్ప వ్యక్తిని ఈ రోజును స్మరించుకుంటూ ఇట్లా ఈ కార్యక్రమం చేయటం ఎంతో సంతోషకరం. మరి నాతో నా టీము ఈ 14 రోజులు ప్రతి నిమిషం నాతో ఉన్నటువంటి మా సభ్యులు కిరణ్ కానీ, సాయి కానీ, పూర్ణ కానీ, అదేవిధంగా లాయర్ శ్రీధర్ కానీ, అంజయ్య కానీ, అదేవిధంగా సుబ్బారావు గారు కానివ్వండి, సురేష్ గారు కానివ్వండి, ఇంకా మళ్ళీ సాంబయ్య గారు, తర్వాత ఈ సాంబశివరావు గారు నూతలపాటి, అనేక మంది పేరు పేరున ఇంతమంది కలిస్తేనే ఈ విజయాన్ని మేము అందుకోగలిగాం. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మాకు ఏ అవసరమైనా కూడా ముందుకెళ్తాం. మరి ఐలమ్మ వారసులని చెప్పుకుంటూ విజయడంకా మోగించినటువంటి మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, అదేవిధంగా నవ్యాంధ్రలో మొదటి ఎమ్మెల్సీ మా దువ్వరపు రామారావు గారు, కేసన శంకర్రావు గారు, అతిరథ మహారథులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.